ఈ వ్యాసాలలో నేను చెప్పిన విషయాలు అన్నీ కూడా భగవద్గీత శ్లోకాలలో ఉన్నాయని కాదు. కానీ నేను చెప్పిన వాటిల్లో ఆ శ్లోకాల యొక్క మూల అర్థం తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా భగవద్గీతలో చెప్పని కానీ లోతుగా అర్థం చేసుకునేందుకు ఉపయోగపడే అంశాల శాస్త్రీయ విశ్లేషణ వివరణ కూడా ఉంటుంది. అది భగవద్గీతను అర్థం చేసుకోవడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. ఐదు జ్ఞానేంద్రియాలు ఒకటి ఒకటిగా తల్లి గర్భంలో ఉన్న శిశువుకి ఏర్పడుతుండగానే ప్రపంచ సమాచారం వాటి ద్వారా డిలోని బలహీనమైన సైనాప్స్ వంతెనలోకి అంటే జ్ఞాపకాల గదులలోకి చేరుతుంది. ఆ సమాచారాన్ని ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ అంటే కంట్రోలర్ అనుభవించి ఆ అనుభవ వివరాలను డిలోనే రాస్తుంది. అది తనకు నచ్చినదైతే మరోసారి దానిని కోరుకుంటుంది. అవే ప్రపంచ విషయాలపై ధ్యాస పెట్టి అదే సమాచారాన్ని మళ్ళీ గ్రహిస్తుంది. అప్పుడు డిలోని బలహీనమైన సైనాప్స్ వంతెనలు అంటే జ్ఞాపకాలు బలపడుతూ ఉంటాయి. అదే అలవాటు కావడం అంటే. ఈ విధంగా ఏబిసి ప్రపంచం నుంచి వస్తున్న ప్రస్తుత అనుభవ సమాచారంను గతంగా మారుస్తుంది మరియు తన విశ్లేషణ సామర్థ్యంతో సూచనలు లేదా కోరికలతో భవిష్యత్తును సృష్టిస్తుంది. గత ప్రాపంచిక సమాచారం మరియు భవిష్యత్ కోరికలు లేదా సూచనలు డిలో ఏబిసి చేత రాయబడతాయి. అదేవిధంగా ఏబిసి ధ్యానం చేస్తూ హృదయాన్ని అనుభవించిన తర్వాతే ఆ అనుభవం తాలూకు సమాచారంను డిలో రాస్తుంది మరియు ఆ సమాచారం ఆధారంగా ధ్యాన కోరికను అంటే జీను బలపరుస్తుంది. ఈ విధంగా శిశువు తన ఖాళీ ద్వితీయ మనసు ద్వారా అనుభవం పొందుతూ దానిని అనుభవ సారాంశంతో నింపుతుంది. చెయ్యి ఒకసారి కాలిన అనుభవం పొందిన తర్వాతే దీనివల్ల చెయ్యి కాలుతుంది అని ద్వితీయ మనసులో రాసుకుంటారు లేదా తెలుసుకుంటారు. అంటే ప్రతి తెలుసుకోవడం ఇలాగే స్వీయ అనుభవం నుంచి వస్తుందని కాదు. ఇతరుల అనుభవాల ద్వారా తెలుసుకున్నప్పుడు కూడా విషయం అర్థమవుతుంది, కానీ అది అనుభవపూర్వకంగా కాదు. కాబట్టి అది సంపూర్ణ జ్ఞానం కాదు. భగవద్గీత చదివి తెలుసుకోవడం అనేది ధ్యాన అనుభవంతో తెలుసుకున్న దానికి సమానం కాదు. భగవద్గీత చదివి తెలుసుకున్న తర్వాత ధ్యానం చేయకుంటే అదొక తెలుసుకున్న విషయంగానే ఉండిపోతుంది, కానీ అది అనుభవంలోనికి వచ్చింది కాదు.
గతం యొక్క సంతోషం మరియు బాధ కలిగించిన సమాచారం ప్లస్ సూచనలతో డి నిండిపోతుంది. గణిత శాస్త్రం యొక్క ప్రాబబిలిటీ థియరీ అంటే సంభావ్యత సిద్ధాంతం ప్రకారం డిలో వెయ్యి అనుభవ సమాచారాలు ఉన్నాయనుకోండి, అందులో ఐదు వందలు సుఖాన్ని కలిగించినవి, ఐదు వందలు దుఃఖాన్ని కలిగించినవి అయి ఉంటాయి. ఈ గతం ఆలోచనల ద్వారా ఏబిసి భవిష్యత్తుకు సంబంధించిన భయాలను కూడా సృష్టించుకొని రాసుకొని వాటిని అనుభవిస్తుంది. ఆ గతం బాధలను, భవిష్యత్తు భయాలను భరించలేక అందుకు కారణమైన ఆ ఆలోచనలను వదులుకోవడానికి ఏబిసి వాటితో యుద్ధం చేస్తుంది. అలా యుద్ధం చేయడమే వైరాగ్యం. గాఢ నిద్రలో తప్ప ఏబిసి ద్వితీయ మనసులోని ఆలోచనలతో ఇలా నిరంతర యుద్ధం చేస్తూ ఉంటుంది. భగవద్గీతను పదే పదే చదువుతున్నప్పుడు మాత్రమే ప్రతి విషయం యొక్క అంతరార్థం స్పష్టంగా అర్థమవుతుంది. జ్ఞానయోగ పద్ధతిలో ధ్యానం చేస్తున్నప్పుడు సందేహాలు కలిగినప్పుడు వీటి అవసరం చాలా ఉంటుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.